ఉమ్మడి మెదక్ జిల్లాలో అంతుచిక్కని వ్యాధితో మృత్యువాత పడుతున్న కోళ్లు. బ్రాయిలర్, లేయర్, నాటుకోళ్లు అనే తేడా లేకుండా వరుసగా కోళ్ల మృతి. వర్గల్ మండలం మజీద్పల్లి గ్రామంలోని పౌల్ట్రీ ఫామ్లో 2 రోజుల్లో 10,000 కోళ్ల మృత్యువాత. కోళ్ల శాంపిల్ సేకరించి ల్యాబ్కి పంపించిన వెటర్నరీ అధికారులు. ఏ రోగంతో చనిపోతున్నాయో తెలియక ఆందోళన చెందుతున్న పౌల్ట్రీ ఫామ్ యజమానులు. ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చాకే కోళ్ల మృతిపై క్లారిటీ వస్తుందని చెబుతున్న అధికారులు.
మజిద్పల్లి మా గ్రామము, మండల్ వర్గల్, డిస్టిక్ సిద్దిపేట. సార్, ఈ పోల్ట్రీ ఫామ్ నేను రైతుని సార్, లీజ్ తీసుకొని చేస్తున్నాను. 10,000 షెడ్ ఇది. ఇందులో ఏమో మొత్తం 10,000 పిల్లలు వేశారు వాళ్ళు. అయితే 21 డేస్ నుంచి ఈ డిసీజ్ అనేది స్టార్ట్ అయింది. అండ్లోకి వెళ్ళి మొత్తము 8,000 దాకా చనిపోయినాయి సార్. ఇప్పుడు ఇంకా మిగిలిన 1,500, 1,600 ఉంటాయి. అవి గిట్ట రేపటి వరకు అవి గిట్ట చనిపోయే అవకాశం ఉంది సార్. అయితే ఏం లేదు, ఇప్పుడు లేబర్ ఈ కంపెనీ ఏమో ఇది ఉన్నది, వాళ్ళు ఏమి ఇస్తారో ఏమో అనేది ఇయ్యనని చెప్తున్నారు. మళ్ళీ లేబర్ ఉన్నది, ఫామ్ రెంట్ ఇచ్చేది, కరెంట్ బిల్ ఉన్నది సార్. ప్రభుత్వం నుంచి ఏమైనా ఆదుకోవాలని కోరిక sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.